అందరికీ శుభం కలగాలని కోరుకుంటూ భాస్కర శతకంలోని కొన్ని మధురమైన పద్యాలు మీకోసం.
అక్కర పాటు వచ్చు సమయం బునంజుటములొకరొక్కరిన్ మక్కువను ధరించుటలు మైత్రికి చూడగయుక్తమే సుమీ. యొకట నీటిలో మెరక నోడల బండ్లును బండ్ల నోడల దక్కక వచ్చుచుండుట నిదానము కాదె తలంప భాస్కరా.
భావం: అక్కరకు వచ్చినప్పుడు బంధువులు, మిత్రులు ఒకరికొకరు సహాయం చేసుకొనవలెను. ఎందుకంటే కాలగమనంలో బండ్లు ఓడలు, ఓడలు బండ్లు కావచ్చు.
అడిగిన ఎట్టి యాచకులయాశలెరుంగక లోభవర్తియై కడిపిన ధర్మదేవత యొకానుక ఎప్పుడు నీదు వానికెయ్యడల నదెట్లు పాలు తమకిచ్చునే ఎచ్చటనైన లేగల కుడువగ నేని చోగెంలియావులు తన్నుగాక భాస్కరా.
లోభి అయిన మానవుడు యాచకులను విదలించి కొట్టినా ధర్మదేవత కూడా అదే విధంగా విదలించి కొట్టును. దూడలను పాలు త్రాగనీయకుండా పాలు పితుకువారిని తన్నునే కాని పాలీయవు.
అతి గుణహీన లోభికిం పదార్థము కలిగిన లేకయుండినన్ మితము గంగాని కల్మిగల మీదటనైన భుజింపడింపుగా సతమని నమ్ము దేహమును సంపద నేరులు నిండి పారినన్ గదుగగచూచు గుకదన కట్టడ మీరక ఎందు భాస్కరా.
భావం: లోభి తన శరీరము, సంపద శాశ్వతమనుకుని మితంగానే తినుడు కాని కడుపు నిండుగా భోజనం చెయ్యడు. ఏ విధంగానైతే సముద్రమంతా నిండి ఉన్న కుక్క కేవలం కతుకునే గాని కడుపు నిండా నీరు త్రాగదు. ఇక్కడ లోభిని కుక్కతో పోలుస్తున్నాడు శతకకారుడు. ధన్యవాదములు.